హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Santoshi Talkies Vlogs. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మేము ఊరికి వచ్చాం కదా, ఊరికి వచ్చిన సెకండ్ డే ఇది. సెకండ్ డే రాగానే ఇంకా మాకు ఇప్పుడు మూడు ఫంక్షన్స్ ఒకేసారి వచ్చాయి. అందుకోసమని వాటికి వెళ్దామని అనేసి ఇంక రెడీ అయ్యాను. మూడు మాకు చాలా ఇంపార్టెంట్, అందుకోసమని అనేసి ఇంకా రెడీ అయ్యి వెళ్తున్నాను. మా మామయ్య గారు కూడా మాకు ఎండగా ఉంది కదా, నేనైనా అత్తమైనా రాలేము, ఈ మూడు కూడా నువ్వే కవర్ చేయని చెప్పారు. ఇంకా అందుకోసమే ఇంకా మార్నింగ్ మార్నింగే ఇంకా రెడీ అయిపోయి సిద్ధమైపోయాను, అన్నీ చూసుకుందాం అని అనేసి. జోకండి. ఇంకా రెడీ అయ్యి వెళ్తున్నాను. రెడీ అయ్యి ఇంకా బండి పైన వెళ్తాను మ్యాక్సిమం, ఎందుకంటే ఇంక ఇక్కడ అన్నీ ఆటోలు అన్నీ అవైలబుల్ ఉండవు కదా, అందుకోసమని ఇంకా బండి పైన వెళ్తున్నాను. నేను మా అక్క కలిసి వెళ్తున్నాము. నాకు ఇలా ఫంక్షన్స్కి వెళ్ళ వెళ్ళాలంటే చాలా ఇష్టము, ఎందుకంటే మా ఫ్యామిలీ అంటే నాకు చాలా ఇష్టం. నాకు బాగా సపోర్ట్ ఇస్తారు, నాకు చాలా బాగా చూసుకుంటారు. అందుకోసమని ప్రతిదీ తప్పకుండా వెళ్తాను. ఇంకా వచ్చేసానండి మా అక్క వాళ్ళ ఇంటికి. మా అక్క వాళ్ళ అబ్బాయికి మ్యారేజ్. ఇంక మ్యారేజ్కి ముందు పసుపు ముహూర్తం అవుతుంది కదా, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి అని పిలుస్తారు. ఒక దగ్గర పసుపు ముహూర్తం అని పిలుస్తారు, ఒక దగ్గర గోధుమ రాయి అని పిలుస్తారు. మా అమ్మాల సైడ్ అయితే పసుపు దంచడం అనేసి అంటారు. అందుకోసమని ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి పిలుస్తారు కదా. ఇక్కడైతే మేము పసుపు ముహూర్తానికి వచ్చేసాము. వచ్చేసి ఇలా రోట్లో పసుపు కొమ్ములు ఉంటాయి కదా, అవి వేసి దంచుతారు. ఇంకా పెసలు తిరవలు ఉంటుంది కదా, తిరవల్లో పెసలు వేసి తిప్పుతూ ఉంటారు. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క ఆనవాయితీ ఉంటుంది. ఇది మా దగ్గర ఆనవాయితీ. ఇక్కడ చూడండి, మంచిగా ఇంకా దంచుతున్నాను. ఇక్కడ దంచి పెళ్లి కొడుకుని కూడా చూపిస్తాను. ఈ అబ్బాయి, ఇది మా అక్క వాళ్ళ అబ్బాయి. వీడిది డిసెంబర్లో మ్యారేజ్. ఇంక ఈ మ్యారేజ్కి కూడా రావాలి. ఇంకా వన్ మంత్ ముందే ఇలా పసుపు ముహూర్తం అనేసి ఇలా ఉంటుంది. అందుకోసమని ఇంకా పసుపు ముహూర్తానికి వచ్చాము. వచ్చి మా పిన్ని, మా అక్క వాళ్ళందరితో ఫుల్గా ఎంజాయ్ చేశాను. చేసినాక మాకు లాస్ట్ థర్డ్ అక్క కూడా ఆ ఊర్లోనే ఉంటుంది. వాళ్ళ అబ్బాయికి కూడా మ్యారేజ్ సెట్ అయింది. వాళ్ళది ఇంకా ముహూర్తాలు ఏం కట్టలేదు, కానీ పెళ్లి కూతురు వాళ్ళు మా ఇంటికి వచ్చారు ఇల్లు చూపులకి అనేసి. అందుకోసమని అనేసి ఇంకా అది కూడా మీకు చూపిస్తున్నాను. అది కూడా మాకు పిలిచారు. అందుకోసమని ఆ రెండు పనులు అవుతాయి అనేసి ఒకటే ఊర్లో కాబట్టి ఇంక వెళ్ళాను. ఇక్కడ ఇంకా వన్ బై వన్ ఇస్తూనే ఉన్నాము. మాకు కూడా ఇంకా మేమైతే ఇంకా స్వీట్స్ ఇంకా హాట్ అన్నీ ఇచ్చారు. మేము బెడ్రూమ్లో కూర్చొని తింటున్నాము. ఇక్కడైతే వన్ బై వన్ ఇస్తూనే ఉన్నారు. ఇక్కడ అదే జోక్స్ ఆడుకుంటున్నాము. అసలు వాళ్ళది కడుపు అనుకున్నావు ఏమనుకున్నావు అక్క, వన్ బై వన్ ఇస్తూనే ఉన్నావు అనేసి అంటే, అలా ఇవ్వాలమ్మా, వాళ్ళు తిన్నా తినకపోయినా అని అంటుంది. ఇంకా అక్కడ అయిపోయినాక ఇంకొక ఊరు వచ్చేసాము. అన్నయ్యది ఇది మ్యారేజ్. మ్యారేజ్ కన్నా ముందు పసుపు ముహూర్తం ఇది కూడాను, అన్నయ్యది కూడా సెట్ అయింది. అక్కడ సేమ్ ఎలా ఉందో ఇక్కడ కూడా సేమ్ అలానే ఉంటుంది, ఎందుకంటే రెండు పసుపు ముహూర్తాలే కాబట్టి. చూడండి, ఇంకా అక్కడ ఎలా చేశానో ఇక్కడ కూడా సేమ్ అలానే చేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ కూడా చేసుకు చేయాలి కదా. అది ఇలా చేయడం చాలా మంచిది మనకు కూడా. పెళ్ళైన అమ్మాయిలు చేయాలి ఇది కంపల్సరీ. అందుకోసమని నేను కూడా చేస్తున్నాను.
ఈ అన్నయ్య వాళ్ళు కూడా నాకు చాలా బాగా చూస్తారు, నేనంటే బాగా ఇచ్చేస్తారు. అందుకోసమని నేనైతే కంపల్సరీ వెళ్తాను, ప్రతిదీ వెళ్తాను. అందరూ నాకు మంచిగానే చూసుకుంటారు, అందుకని తప్పకుండా వెళ్తాను నేనైతే. మళ్ళీ ఫుల్ జోక్స్ వేస్తాను, అలా ఉండి నాకు కామ్గా ఉండడం ఇష్టం ఉండదు, మంచిగా నవ్వుతాను, ఎదురు వాళ్ళని నవ్విస్తుంటాను. అందుకోసమని నాకు చాలా హ్యాపీ అది అయితే మాత్రం. చూడండి ఇంకా అయిపోయిందా, అయిపోయినాక ఇంకా అన్నయ్యని ఆశీర్వదించాలి. అన్నయ్య అంటున్నాం ఆశీర్వదించడం అంటున్నాం అనేసి అని అనుకోకండి, ఎందుకంటే అక్షంతలు కంపల్సరీ వేయాలి, పెళ్ళి కొడుకు కదా అందుకోసమని అనేసి. ఇక చూడండి ఎలా దంచుతున్నాను, సేమ్ అక్కడ ఎలా ఉంది ఇక్కడ అలానే ఉంటుంది. ఇక్కడ ఇంకా అన్నయ్యకి ఆశీర్వదిస్తున్నాను. ఇక్కడ దొడ్డమ్మ ఇంకా అందరం కలిసి ఉన్నాము. అన్నయ్య వాళ్ళ అమ్మ ఆమె పెద్దమ్మ అవుతుంది నాకైతే. సరేనండి, ఈ వీడియో ఎలా ఉందో ఏంటంటే ప్లీజ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.